ప్రస్తుత ఆహార అలవాట్లు లేదా పని ఒత్తిడి కారణంగా ప్రతి ఒక్కరూ ఉదయం లేదా సాయంత్రం వ్యాయామం చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. దీంతో గత ప్రభుత్వం లక్షలు వెచ్చించి సంగారెడ్డి జిల్లాలో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసింది. వ్యాయామంపై అవగాహన ఉన్న కొందరు మాత్రం వాటిని సరైన రీతిలో వినియోగిస్తుండగా మరికొందరు ఇష్టానుసారంగా వాడడంతో పరికరాలు విరిగిపోయాయి. అధికారులు బాగు చేయించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఓపెన్ జిమ్ల నిర్వహణ మూన్నాళ్ల ముచ్చటగా మారిందని ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
సంగారెడ్డి జిల్లాలో మొత్తం 38 వార్డులుంటే ఆయా చోట్ల గత ప్రభుత్వం మహిళలు, చిన్నారులు, పురుషుల కోసం వేర్వేరుగా 25 నుంచి 30 వరకు ఓపెన్ జిమ్లను ఏర్పాటు చేసింది. తొలినాళ్లలో ఎంతో ఆర్భాటంగా వాటిని ప్రారంభించి పర్యవేక్షించారు. ప్రస్తుతం నిర్వహణ, శిక్షకులు లేక మరమ్మతులకు నోచుకోలేని పరిస్థితి. ఇష్టానుసారంగా వాడటంతో కొన్ని పరికరాలు విరిగిపోయాయి. తమ వార్డుల్లో వ్యాయామ పరికరాలు మరమ్మతులకు గురయ్యాయని కౌన్సిల్ సమావేశంలో పలుమార్లు ప్రస్తావించినా ప్రయోజనం లేకపోతుందని కౌన్సిలర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కో ఓపెన్ జిమ్కు ప్రదేశాన్ని బట్టి 5 నుంచి 15 లక్షలు ఖర్చు చేసి ఏర్పాటు చేసినట్లు వారు చెబుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఓపెన్ జిమ్ముల్లో వ్యాయామ పరికరాలకు మరమ్మతులు చేయించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కోరుతున్నారు.
చాలా ప్లేస్లలో ఈ విధంగా ఓపెన్ జిమ్స్ ఆర్భాటంగా ఏర్పాటు చేసినారు. ఆ తర్వాత వాటిని పర్యవేక్షణ లేకపోవడం మూలాన పాడైపోయినాయి. సో దాన్ని ఎప్పటికప్పుడు రిపేర్ చేసి ప్రజల ఆరోగ్యాలు కాపాడాలంటే ఈ రోజటి ఈ ఆహారం మూలాన ఏదైతే రకరకాలైనటువంటి కల్తీ ఆహారం మూలాన ప్రజల యొక్క ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. పొద్దున్న లేవంగానే వాళ్ళు కొద్దిసేపు వాకింగ్ కావచ్చు, ఈ జిమ్స్లలో వచ్చి ఓపెన్ జిమ్కి వచ్చి తన వారి ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి ఏదైతే ఈ తోడ్పాటు చేస్తున్నాయో మరి అవి ఈ పార్కులను మున్సిపాలిటీ వాళ్ళు పర్యవేక్షించాలి.
తర్వాత తదుపరి దాన్ని మెయింటెనెన్స్ కానీ దాన్ని పర్యవేక్షించడం కానీ అందులో చాలా విఫలమైంది. కాబట్టి ఇప్పుడు తక్షణమే ప్రభుత్వం స్పందించి మరి ఈ యొక్క ఓపెన్ జిమ్లలో ఉన్నటువంటి అన్నీ కూడా వాటికి పూర్తి స్థాయిలో మరమ్మతును వెంటనే జరిపించాలి.
ఓపెన్ జిమ్లు ధ్వంసం, మరమ్మతులకు గురైనట్లు తమ దృష్టికి వచ్చిందని సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ వెల్లడించారు. త్వరలోనే బడ్జెట్ ఆధారంగా మరమ్మతులు చేయిస్తామని ఆయన స్పష్టం చేశారు.
నా దృష్టికి నిన్న ఇవాళనే వచ్చింది. ఈ మన కలెక్టర్ ఆఫీస్ ఎన్నుకున్న పార్క్లో కొంచెం చెత్త ఉందని, అది ఇవాళ జవాన్ని పంపించేసి అది కూడా ఇవాళ ఈవినింగ్ అన్నా రేపు మార్నింగ్ అన్నా మొత్తం క్లియర్ చేపిస్తుంది. ఇంకేమైనా పార్కులలో కూడా ఇట్లాంటి ఏమైనా చెత్తలు ఉంటే, ఈ వర్షాకాలం కాబట్టి ఈ వర్షంలో చెట్లు ఆకులు అవి ఇవి ప్లాస్టిక్ కవర్లు పబ్లిక్ వాడినాయి అక్కడనే ఎక్కడో ఒక డస్ట్బిన్ మనం ఏర్పాటు చేసి ఉన్నాం, కానీ ఆ డస్ట్బిన్లు అన్నీ పోయినాయి. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి డస్ట్బిన్లు అన్నీ పెట్టించేసి అదే డస్ట్బిన్లు వేసే విధంగా చర్యలు తీసుకుంటాం.
సాధ్యమైనంత త్వరగా మరమ్మతులు చేయించాలని స్థానికులు కోరుతున్నారు.